హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఇప్పుడు వచ్చేసి ఈ చిన్ని వ్లాగ్ ఏమనుకుంటున్నారా, మార్కెట్కి వెళ్ళొచ్చాను. నేను ఏం తెచ్చాను అనేది మీకు చూపించేద్దామనేసి చిన్న వీడియో అంతే, వేరే ఏం లేదు. చుక్కాకు my favourite, ఆకుకూరల్లో చుక్కాకు is my favourite curry. ఇన్ని రోజులు కనిపిలా, ఈరోజు కనిపించింది. ఇంకా మనం వదులుతామా అసలే? అంతే కదా, మనకి ఇష్టమైంది ఏదన్నా మనకు కనపడిందంటే ఇంకా మనం వదులుతామా? నేనంతేనా, మీరు కూడా అంతేనా? ఒకసారి కామెంట్ చేసేయండి. ఇదిగోండి, ఇవైతే నేను తెచ్చిన సరుకులు అనమాట. ఇవే నేను తెచ్చింది వెజిటేబుల్స్ ఈరోజు. మడి ఇదిగోండి చూడండి, ఇవే నేను తెచ్చింది ఈరోజు. ఇవి కూడా తెచ్చినానులేండి, ఇందులో కూడా ఉన్నాయి. ఇదిగో ఇవే నేను ఈరోజు తెచ్చింది. పెసరపప్పు, ఉద్దిపప్పు, వేరుశనగపప్పు, ఉప్పుడు బియ్యం, ఇవి ఆకుకూర, ఈ కూరగాయలు తెచ్చాను అనమాట. అంతే, ఏం తెచ్చాను అనేది మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి బీరకాయ 15 రూపాయలు ఇవి రెండు. ఇది వచ్చేసి 20 రూపీస్ కీరకాయ. ఎండలు ఎక్కువ అవుతున్నాయి కదా, కీరకాయ చలవ, కీరకాయ తినొచ్చు, పర్లేదు బాగుంటుంది. తర్వాత ఇంట్లో అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ కర్రీ అంటే అరటికాయ ఫ్రై. అరటికాయ ఫ్రై ఇవి వచ్చేసి 8 రూపీస్ ఈ రెండు, 8 రూపీస్. ఇంకా ఆనియన్ వచ్చేసి చెప్పాల్సిన అవసరం లేదు. ఆనియన్ వచ్చేసి కేజీ 40, 2 కేజీస్ తీసుకొచ్చాను. అదేం చెడిపోయే వస్తువు కాదు కదా, గడిగడికి అదే మాటి మాటికి ఎందుకు కొనడం అనేసి ఆనియన్ మాత్రం ఒక 2 కేజీలు తీసుకొని వచ్చేసాను. అంతే, అవి అయిపోయింది. ఇంకా వంకాయలు చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చాలా ఫ్రెష్గా ఉన్నాయి వంకాయలు. అయితే మా ఆయనకి గుత్తి వంకాయ అంటే చాలా ఇష్టం కాబట్టి వంకాయలు తీసుకొని వచ్చేసాను. ఇవి వచ్చి ఒక 15 రూపాయలు. ఇదిగోండి, కాలు కిలో 15 రూపాయలు, కాలు కిలో 15 రూపాయలు వంకాయలు తీసుకొని వచ్చినాను. తర్వాత ఇది కాకరకాయ. కాకరకాయ వచ్చేసి 10 రూపీస్ కాల్ కిలో. ఒక కాల్ కిలో తీసుకున్నాను. ఎందుకు ఎక్కువ ఎక్కువ తెచ్చుకోవడం ఎందుకు, మళ్ళీ దొరుకుతాయి కదా అనేసి. అందులో 25th market ఉండదు కాబట్టి తెచ్చుకున్నాను, లేకపోతే ఇన్ని తేనులేండి. మేము ఉండేది నలుగురే కదా, ఇవి సరిపోతాయి మాకు 2 సార్లకి. పొద్దున్నే ఎలాగో టిఫిన్ తింటాం, మధ్యాహ్నంకి నైట్కి సరిపోతుంది. ఒక కాలు కిలో చేస్తే నైట్కి మధ్యాహ్నంకి సరిపోతుంది కర్రీ మాకు. ఇంకా ఇవి పొటాటో వచ్చేసి హాఫ్ కిలో తీసుకొని వచ్చినాను. అది నిలవ ఉంటుంది కదా, లంచ్ బాక్స్కి పొటాటో రైస్ అట్లా చేసి ఇవ్వచ్చు అనేసి హాఫ్ కిలో తీసుకొని వచ్చినాను పొటాటో. అది మాత్రం 25 రూపీస్. ఇది వచ్చేసి half kilo 20 rupees. Carrot 20 rupees half kilo. ఇవి నేను తెచ్చిన వెజిటేబుల్స్. ఇప్పుడు మళ్ళీ ఒకసారి రేట్లు చెప్పేస్తాను, రేటు చెప్పేస్తాను. తర్వాత మీరు ఎంత మాత్రం వీడియో చూస్తున్నారు అనేది నేను <laughs> అదన్నమాట విషయం, సరేనా? ఇప్పుడైతే రేట్లు అయితే మెన్షన్ చేస్తాను, చూస్తారా? చూస్తూ ఉండండి. ఇప్పుడైతే ఇవి రేట్లు అయితే మెన్షన్ చేస్తాను, చూడండి. దీని కాస్ట్లు చెప్పేస్తాను ఇప్పుడు. చివరి దాకా ఎవరు వీడియో చూశారు అనేది నాకు అర్థమవుతుందన్నమాట, సరేనా? ముల్లంగి 8 రూపీస్. కీరకాయ చెప్పనులేండి, మర్చిపోయినా నేనే, అప్పుడే మర్చిపోయినా. ఇది వచ్చేసి 15 రూపాయలు చెప్పినాను కదా. ఇది ఒక 20 రూపాయలు, ఇది వచ్చి 15 రూపాయలు, అంతే. ఫస్ట్లోనే ఆల్రెడీ నేను మీకు కాస్ట్లు చెప్పేశాను కాబట్టి కౌంట్ చేసుకునేసేయండి. ఇది వచ్చేసి 35 రూపీస్, ఇది 35, ఇది 35, ఇది వచ్చేసి 45. ఇది కాస్ట్లు అంటే కాస్ట్లు అయితే నేను చెప్పేశాను. ఇప్పుడు మీరు ఏది ఎంత పడింది అనేది నాకు వీడియో రూపంలో, కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. మీరు లైక్ చేస్తేనే కదా మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. Okay, thank you for watching my channel friends. Bye. Until then next వీడియోలో కలుద్దాం. Bye bye.